Hi all, welcome to our channel Hajna mini vlogs. ఏంటి ఈరోజు మా నాన్నతో ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, మా ఊర్లో మా నాన్నకి ఏం షాప్ ఉంది, తను ఏం చేస్తుంటారు అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు అందరికీ చూపిస్తుంటాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము లేట్ చేయకుండా. మా నాన్నది షాప్ అయితే సెంటర్లో ఉంటుందన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ పడుతుంది సెంటర్కి రావటానికి. ఇంకా మేము ఆ రోజు అయితే మా నాన్నతో కలిసి నేను నడుచుకుంటూ అట్లా షాప్కి అయితే వెళ్తున్నాను. చాలా రోజుల తర్వాత మా ఊర్లో అట్లా మా నాన్నతో అలా నడుచుకుంటూ వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలా మాట్లాడుకుంటా అన్నీ డిస్కస్ చేసుకుంటా షాప్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మా నాన్న వచ్చేసి ఇప్పటికీ మేము పుట్టక ముందు నుంచే సెంటర్లో సేమ్ అదే ప్లేస్లో అక్కడే ఉంటారన్నమాట షాపు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా నాన్న బట్టలు అలా అమ్ముతూ ఉండేవారు. కానీ మేము కొంచెం పెద్ద అయ్యేసరికి ఇంకా తను వచ్చేసి ఇంకా కొబ్బరి బొండాల షాప్ అనేది స్టార్ట్ చేశారనమాట. మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము మా నాన్నని, చాలా కష్టపడతారనమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కూడా మా నాన్నే చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఫైనల్గా మేమైతే మా షాప్కి దగ్గరికి వచ్చేసామండి. అట్లా నడుచుకుంటూ వస్తుంటే మా సెంటర్లో మాకైతే దొరకని ఐటమ్స్ అనేవి ఉండవు, మొత్తం ఇక్కడ ఇదే లైన్లో దొరుకుతాయి అన్నమాట. అండ్ ఫ్రూట్స్ కానివ్వండి, ఫ్లవర్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మా ఊరు సైడ్ అయితే మల్లెపూలు అసలు ఎంత న్యాచురల్గా ఉంటాయి అంటే అంత ఫ్రెష్గా ఉంటాయండి. మనకి హైదరాబాద్లో అదేందో స్ప్రే కానీ కలర్స్ కానీ అట్లా వేస్తూ ఉంటారు కదా, కానీ ఇక్కడైతే ఉండవు మా Tanguturలో. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల పొలాలు ఉంటాయి అన్నమాట, మల్లెపూల తోటలు ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ఫ్లవర్స్ కూడా. ఇంకా వెజిటేబుల్స్ కూడా, ఎందుకంటే చుట్టుపక్కల మాది పల్లెటూరు కాబట్టి వెజిటేబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా అప్పటికప్పుడు వచ్చేస్తాయి. మనం ఏంటంటే 1 వీక్ కావాల్సినన్ని కొనుక్కొని అక్కడికి ఇంటికి తీసుకెళ్తూ ఉంటాం కదా, కానీ ఇక్కడ అట్లా ఉండదు. ఏ రోజు కావాల్సిన కూరగాయలు ఆ రోజే తీసుకుంటూ ఉంటారు అన్నమాట. ఇక్కడ చూడండి బనానాస్ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అండ్ జాంకాయలు కూడా చూడండి, మా పిల్లలు జాంకాయలు తింటారని చెప్పేసి మా నాన్న అయితే తీసుకుందాము పిల్లలకి తీసుకొని వెళ్ళు అని చెప్పి తీసుకుంటున్నారనమాట. కానీ ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంటుందండి మా ఊర్లో అన్ని చోట్లకు పోల్చుకుంటే. ఇంక అట్లాగా నడుచుకుంటూ ఇంకా మళ్ళీ జాంకాయలు కొనుక్కొని మా షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇప్పటికీ కూడా మా నాన్నకి వచ్చేసి 60+ ఇయర్ ఉంటుంది, కానీ ఇప్పుడు కూడా చాలా కష్టపడుతున్నారు. మేము అది చెప్తూ ఉంటాము, ఎందుకు నువ్వు ఇక్కడ ఎండలో ఇలాగ షాప్ పెట్టుకొని ఉండడము, మా దగ్గరికి వచ్చేసాయి అని. లేదు లేదు, ఇప్పటి నుంచే ఎందుకు, నాకు ఓపిక ఉన్నంత రోజులు నేను ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడే బాగుంటుంది, అక్కడికి వచ్చినాక ఏముండదు అని చెప్తూ ఉంటారనమాట. సో ఎంతైనా కానీ పుట్టిన ఊరిలో ఉండి కొత్త ప్లేస్కి వెళ్ళాలంటే ఎవరికైనా కానీ చాలా కష్టం అనిపిస్తుంది కదండి. సేమ్ మా నాన్నకు కూడా అట్లే అనమాట. ఎప్పుడైనా మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఓన్లీ 1 డే 2 డేస్ మహా అయితే ఒక 1 వీక్ ఉంటారండి, అంతేకాని అంతకుమించి ఎప్పుడు కూడా ఉండడనమాట మా దగ్గర. చూడండి ఇంకొచ్చేసాము మా షాప్ దగ్గరికి. ఇదంతా సెంటర్ అనమాట. ఇక్కడ మెయిన్ సెంటర్లో ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్న కొబ్బరి బొండాల షాప్ మాది. ఇదిగోండి చూడండి, ఇదే మా నాన్న బిజినెస్. మేము ఎప్పటి నుంచో చెప్తాం, ఎందుకు ఈ ఏజ్లో కూడా ఇట్లాగా కష్టపడుతూ ఉంటావు, వద్దు వద్దు అని. లేదు నాకు ఇక్కడే బాగుంది, ఇట్లాగే బాగుంది అని చెప్తూ ఉంటారు. ఇంకా కొట్టు దగ్గరికి వచ్చానని చెప్పేసి నా కోసం అయితే ఒక కాయ అయితే కొట్టేస్తున్నారు. చూడండి, ఇంత వయసులో కూడా 60+ ఇయర్స్లో కూడా ఇంత కష్టపడుతున్నారంటే మెచ్చుకోవాలి మా నాన్నని. ఇప్పటికి మాకు ఇంత ఏజ్ వచ్చినా కానీ ఇంకా తను ఇట్లా కష్టపడుతుంటున్నారంటే మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు రమ్మంటే రారు. మేము ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడే మా వాళ్ళకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. మా అమ్మ ఉన్నప్పుడైతే ఇద్దరు కలిసి కొంచెం సేపు మా మమ్మీ, కొంచెం సేపు మా నాన్న, ఇద్దరు కలిసి ఇదే షాప్ని చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మమ్మీ చనిపోయి 5 ఇయర్స్ అవుతుంది. ఈ 5 ఇయర్స్ నుంచి కూడా నాన్న ఒక్కడే కష్టపడుతున్నారనమాట. కాయలు కొట్టడం ఒకలాగుంటుంది, కానీ కొట్టిన కాయలు వాళ్ళు ఎత్తేసుకోవడంలో చాలా కష్టపడతారనమాట. అదే చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళకు కూడా. పొగలంతా అంత కష్టపడి మళ్ళీ ఆ కాయలన్నీ తీసుకెళ్ళి మళ్ళీ వేరే ప్లేస్లోకి వెళ్ళి పారేయాలన్నమాట. అదే వాళ్ళకైతే చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. కానీ కొబ్బరి బొండాల షాప్ని మెయింటైన్ చేయాలి, దాన్ని అలాగా చూసుకోవాలి అంటే కూడా చాలా కష్టం అనమాట. అది బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఆ పని చేయగలిగిన వాళ్ళు మాత్రమే కొబ్బరి బొండాల షాప్ని అయితే చేస్తారు, కానీ అందరైతే చేయలేరు. నాకైతే ఇది ఒకటి అర్థమైంది మా నాన్న చూసినాక. కానీ ఇప్పుడు కూడా మా నాన్న ఇలా కష్టపడుతుంటే మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. మా డాలీ, మా విష వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు అన్నమాట, ఎందుకు తాత ఇక్కడ మనము హైదరాబాద్ వెళ్ళిపోదాము, మా దగ్గరికి వచ్చేసాయని. కానీ వాళ్ళు వింటారా? వినరు కదా. ఇంకా మా నాన్న డైలీ రొటీన్ లైఫ్ అయితే ఇదేనండి. పొద్దున ఎప్పుడో 6కి నిద్ర లేచేసి వస్తారు. ఇంకా నైట్ 8:30 వరకు ఇంకా తను ఇక్కడే ఉంటారనమాట. మధ్యాహ్నం ఒక 1 అవర్ బ్రేక్ తీసుకొని లంచ్కి ఇంటికి వెళ్ళేసి వస్తారు. టైం ఉందంటే పడుకుంటారు మధ్యాహ్నం పూట, లేదంటే అప్పుడు కూడా ఇక్కడ వచ్చేసి ఉంటారు అన్నమాట. ఇప్పుడు సమ్మర్ సీజన్లో అయితే అసలు ఎండ ఉంటుంది, ఫుల్ ఎండ అనమాట. అసలు పాపం ఎండలో కూడా ఇలా కష్టపడుతూ ఉంటారు. మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఇదండి మా నాన్న లైఫ్ స్టోరీ. మాకు చిన్నప్పటి నుంచి ఇలాగే మా నాన్న కష్టపడుతూనే ఉన్నారు. Thank you for watching.